తెలంగాణ రాష్ట్రం గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి సీఎం రేవంత్ రెడ్డి ఇంటర్వ్యూలో మాట్లాడిన దాంట్లో నిజాలు వాస్తవ రూపంలోకి వచ్చే కోణాలను మనం పరిశీలనలోకి తీసుకున్నట్టయితే ఆయన మాట్లాడిన మాటలలో కొన్ని విషయాలను మనం పరిగణనలోకి తీసుకుందాం. ముఖ్యంగా హైదరాబాదు మహానగరాన్ని అత్యంత అద్భుతంగా విశ్వనగరంగా తీర్చిదిద్దడం కోసం అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీని సిటీ మొత్తం ప్రొవైడ్ చేయాలి అని మాట్లాడిండు. ఇది అరిచేతుల వైకుంఠమా? ఈ కార్యక్రమం చేయడము ప్రభుత్వానికి సాధ్యమవుతుందా అనే విషయాన్ని కూలంకషంగా పరిశీలించుకున్నట్లయితే వాస్తవానికి మాటలు చెప్పినంత ఈజీ కాదనేది ప్రజలకు ఎప్పుడో తెలుసు. ఒక ఎలక్ట్రిసిటీ ఏదైతే ఈ విద్యుత్ వ్యవస్థ, ఎలక్ట్రిసిటీ వ్యవస్థ అండర్ గ్రౌండ్ల నుంచి రావాలంటే ఖచ్చితంగా మినిమము రోడ్లో ఒక 5 ఫీట్ల జాగని వేస్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఈ ఎలక్ట్రిసిటీ కోసం 5 ఫీట్ల వెడల్పు ఎలక్ట్రిసిటీ కోసం రోడ్డు మీద కేటాయించాల్సి ఉంటుంది. 5 ఫీట్ల వెడల్పు రోడ్డు పైన ఎలక్ట్రిసిటీ కోసం కేటాయించి రోడ్డు నిర్మించేంత వైశాల్యంగా రోడ్లు ఉన్నాయా అంటే హైదరాబాద్ సిటీలో లేవు. సో ఈ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అనేది కష్టసాధ్యం, అంటే అసాధ్యం. కానీ దీన్ని సాధ్యం చేయడానికి నిజంగానే ఇదే సీఎం రేవంత్ రెడ్డికి ఆ ఎలక్ట్రిసిటీ మీద అవగాహన ఉండి అలా చేయడానికి వేరే దేశాలలో పాటిస్తున్నటువంటి నియమాలను, పద్ధతులను పాటించి దానికి అనుగుణంగా మార్చగలిగితే ఈ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అనేది పాసిబుల్ అవుతుంది. కానీ అది ఖర్చుతో కూడిన కార్యక్రమము. అది ఆయన సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం 2050 వరకు సాధ్యం కాదు. ఇంకో విషయం మాట్లాడిండు, ఏదైతే సోలార్ విద్యుత్ని 30,000 మెగావాట్లకు నుంచి 50,000 మెగావాట్ల వరకు అభివృద్ధి చేస్తామని చెప్పిండు. ఇది కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వినియోగిస్తున్న విద్యుత్తు కేవలం 16,000 17,000 మెగావాట్ల విద్యుత్ మాత్రమే తెలంగాణ రాష్ట్రం మొత్తం వినియోగిస్తుంది. ఇది దీనికి డబల్ త్రిబల్ చెప్పడం అనేది సీఎం రేవంత్ రెడ్డి అరిచేతిలో వైకుంఠం చూపిస్తున్నాడు అని చెప్పడానికి నిదర్శనం. అయితే ఆ మాటతోని మనం సీఎం రేవంత్ రెడ్డిని అర్థం చేసుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డికి ఎంత మేర సోలార్ ప్యానెళ్ల మీద, సోలార్ విద్యుత్ వ్యవస్థ మీద అవగాహన ఉందని నిపుణులకు ఒక గ్రాఫ్ వచ్చేస్తుంది. కానీ ఒకవేళ నిజంగానే 30,000 మెగావాట్ల యూనిట్ను, 30,000 మెగావాట్ల విద్యుత్తును సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో తయారు చేయగలుగుతాడా? 2050 కాదు, 2100 వరకు కూడా చేయలేడు. అది సాధ్యం కాని పని. ఇంకొక అరచేతిలో వైకుంఠం ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 3 పార్టీలు ఉన్నవి. పార్టీల ఈక్వేషన్స్, ఓటర్ల సంఖ్య 3 విధాలుగా విభజించబడుతుంది. 35, 45, 35 అనే రేషియోను ఆయన ఫాలో అవుతున్నాడు. ఇది కొంతవరకు కరెక్ట్ అయినా కానీ మినిమం ఓటింగ్ శాతాన్ని క్యాల్కులేట్ చేస్తే ఇంతవరకు వచ్చిన హయ్యెస్ట్ ఓటింగ్ రికార్డు ఎంపీలలో 65%. కేవలం 65%లో ఒక 15% ఒక పార్టీకి వెళ్తే, ఒక 30% ఒక పార్టీకి వెళ్తే, ఇంకొక 30% ఇంకో పార్టీకి వెళ్ళే అవకాశం ఉందని ఆయన అంచనా. కానీ అది కాదు. ఇక్కడ 60% ఓటింగ్లో, 65% ఓటింగ్లో 20, 25, 25, 20, 20, 20 ఈ విధంగా రేషియో వచ్చే అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఒక విధంగా చెప్పాలంటే ఈ ఎన్నికలు, ఈ ఎంపీ ఎలక్షన్లు అనేవి తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలుగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి చెప్పగలిగిన అరిచేతిలో వైకుంఠం చూయించే ఇంటర్వ్యూలో భాగంగా చెప్పిన ఏ ఒక్క కార్యక్రమం కూడా అమలులోకి రావాలన్నా దానికి డిపిఆర్ రెడీ కావాలంటే ఒక సంవత్సరము, ఆ డిపిఆర్ వచ్చిన తదుపరి ల్యాండ్ ఎక్విషన్ వగైరా వగైరా పనుల కోసం కొన్ని సంవత్సరాలు, ఆ తర్వాత పనులు మొదలై పనులు ఎండ్ కావడానికి తక్కువ తక్కువ 7 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక 15 సంవత్సరాలు పరిపాలిస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కానీ 30,000 మెగావాట్ల విద్యుత్ వ్యవస్థనే కానీ అమలులోకి వస్తాయని తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనించాలి. వాస్తవ దూరమైన విషయాలు ఏవి చెప్పినా కానీ ప్రజలు వాటిని నమ్మి మోసపోకూడదు. ప్రజలు చైతన్యవంతంగా ఆలోచించాలని నేను పదే పదే చెప్పే విషయంలో భాగంగా ఈ విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నా. రాజకీయ నాయకులు స్వార్థం కోసం, రాజకీయ ఎదుగుదల కోసం ఎత్తుగడలలో భాగంగానే ఇటువంటి అసాధ్యమైన పనులు సునాయాసంగా చేయొచ్చు అని చెప్పడం జరుగుతుంది. అది వాస్తవానికి చాలా దూరము. ఈరోజు అనేక విషయాలు మాట్లాడుకున్నట్టయితే హైదరాబాద్ మహానగరంలో విద్యుత్తుని 10 నుంచి ఏదైతే పీక్ లోడింగ్ అవర్స్ ఉంటుందో అప్పుడు 10 నుంచి 15 రూపాయలు, 18 రూపాయల వరకు పెట్టి కొనుగోలు చేస్తున్నారు విద్యుత్ అవసరాల కోసం. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? తెలంగాణలో ఎన్నో రకాల భూమి అవైలబుల్ ఉన్నప్పటికీ ఈ దుస్థితికి కారణం ఏంటిది? కేవలం కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన పనితీరు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ కంటే తెలంగాణ రాష్ట్రం మీద అక్కసు మాత్రమే ఎక్కువ ఉంది. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న బహిరంగ మోసమే హైదరాబాద్ మహానగరాన్ని విశ్వనగరంగా మార్చుతాము, మూసీని అద్భుతంగా తీర్చిదిద్దుతాము, మూసీకి రెండు వైపులా పెద్ద ఎత్తున రోడ్లేసి మంచి రోడ్డు కనెక్టివిటీ ఇస్తాము. ఇవన్నీ ఏది ఆచరణ సాధ్యం కాదు. ఇదంతా 20 సంవత్సరాల ప్రాసెస్. మూసీని డెవలప్ చేయడానికి కంటిన్యూస్గా డెవలప్మెంట్ స్టార్ట్ అయ్యి ప్రారంభమై కంటిన్యూ అయితే కూడా తక్కువలో తక్కువ 10 సంవత్సరాల కాలం పడుతుంది. ఈరోజు పనులు మొదలుపెట్టినా ఈరోజు డిపిఆర్ఏ రెడీ కాకపోగా, ఈరోజు ల్యాండ్ యాక్విజిషన్ అనుమతులే రాకపోవడం వల్ల ఆ పని ఎప్పుడు మొదలు కావాలి? మూసీ సుందరీకరణ ఎప్పుడు పాసిబుల్ కావాలి? హైదరాబాద్ మహానగరం గురించి గత ప్రభుత్వం చెప్పింది కూడా ఇదే విషయాలు. వర్షం వస్తే నీళ్ళు నిలుస్తున్నాయి అడ్డగోలుగా అని ప్రతి ఒక్కడు చెప్తాడు. కానీ ఈ నీళ్లు నిలవడానికి అనుభవ రాహిత్యం ఉన్న అధికారులు ఇచ్చే అనుమతులు, అది బిల్డింగ్ కన్స్ట్రక్షనే కావచ్చు, ఫ్లైఓవర్లే కావచ్చు, ఇంకే ఇతర అక్రమ కట్టడాలే కావచ్చు, నాలాలను ఆక్రమించిన వాడికి భూముల రెగ్యులరైజేషన్ పేరిట వాళ్ళకు ఆ భూములు రెగ్యులరైజేషన్ చేసి దానిపై పదంతస్తుల మేడ కట్టుకోవడానికి అనుమతులు ఇచ్చి ఆ తర్వాత రోడ్లపైన నీళ్లు నిలుసున్నాయి అని చెప్పుకోవడం వల్ల ఏం ప్రయోజనము? ముందు నువ్వు నాలాలేంటివి, ఏ నాల నుంచి ఏ చెరువుకు లేదా ఏ మూసీ నదికి ఏ విధంగా కనెక్టివిటీ ఉంది వాటర్ అనేది తెలుసుకొని దాన్ని అండర్ గ్రౌండ్ వేయాలన్నా లేదా ఆక్రమిత భూములు, ఆక్రమిత బిల్డింగ్లు ఏవైతున్నాయో వాటిని కూలగొట్టి వాటి ప్లేస్లో కొత్త బిల్డింగ్లు వాళ్లకు ప్రొవైడ్ చేసి ఏదైతే ఈ బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేసుకొని వాళ్ళ జీవితాలను సాగిస్తున్న వాళ్లకు కొత్త అవకాశాలు కల్పించి ఆ రూట్ క్లియర్ చేసి నీటి మార్గం వెళ్ళే విధంగా తయారు చేస్తే అభివృద్ధి సాధ్యమవుతుంది. కానీ ఈ బిల్డింగ్ అక్రమము అని బిల్డింగ్ కూలగొట్టి వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం లేకుండా వాళ్ళపైన కేసులు పెట్టడం, వాళ్ళు ప్రభుత్వం మీద కేసులు పెట్టడం, ఈ కేసులు అనేవి కొన్ని సంవత్సరాల పాటు హైకోర్టులో, సుప్రీంకోర్టులో తిరుగుతుండడం, దానికి ఎటువంటి ఏదంటే తలతోక లేకపోవడం వల్ల ఎలా పాసిబుల్ అవుతుంది హైదరాబాద్ రోడ్ల మీద ఉన్న నీళ్లు వెళ్ళిపోవడం? హైదరాబాదు రోడ్లపైన వర్షం వస్తే నీళ్లు నిడవకూడదంటే అక్రమ కట్టడాలను గుర్తించి అక్రమ కట్టడాలు చేసిన ప్రతి ఒక్కరికి మంచి అవకాశం కల్పించి వాళ్ళకు ఆల్టర్నేటివ్ చూయించి కొత్త జీవితానికి వాళ్లకు అనుభవంలోకి తీసుకొస్తే వాళ్ళ కట్టడాలను వాళ్ళే స్వయంగా నిర్మూలించగలుగుతారు. స్వయంగా ఎప్పుడైతే ఆక్రమిత కట్టడాలను నిర్మూలించుకుంటారో జనం, అప్పుడు రోడ్లు, భవనాలు, హైదరాబాద్ అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి, తెలంగాణకు పెట్టుబడులు ఇవన్నీ చాలా సులభమవుతాయి.
ఈరోజు హైదరాబాద్ మహానగరాన్ని గచ్చిబౌలి, కోకాపేట్, నానక్రామ్గూడ అటువంటి ఏరియాలను పరిశీలించినట్లయితే ఆ ఏరియాలలో ఉన్న బిల్డింగులను, ఆ అద్దాల మేడలను చూసిన విదేశీయులు హైదరాబాద్ వైపు ఆకర్షితులవుతున్నారు. అటువంటి అద్భుతమైన బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేసిర్రు గత ప్రభుత్వంలో. కేవలం పెట్టుబడిదారుల ఆకర్షణార్థమే, పెట్టుబడిదారుల ప్రయోజనం కోసమే అటువంటి బిల్డింగులు నిర్మించారు. అది ఒక విధంగా మంచిదే. పాత బస్తీలో సందు లేకుండా, గ్యాప్ లేకుండా బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేయడం, ఇండ్ల మధ్యలకు గాలి రాకుండా ఇండ్లను నిర్మించడం, కనీసం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకుండా ఉన్న జాగ మొత్తాన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్న ప్రతి ఇంటిపైన మొదటగా చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా ఆ ఇండ్లలో గ్యాప్ వచ్చి స్వచ్ఛమైన గాలి హైదరాబాదులో వీసి పొల్యూషన్ని కంట్రోల్ చేయగలిగి ప్రజల అవసరాలకు, ప్రజలు కూడా ఎట్లా తయారయ్యారంటే రోగం వస్తే 10 లక్షలు పెడతాడు, మంచి భోజనం తినడానికి 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేడు. తనది అంటే తన ఇల్లు ఉంది అంటే మొత్తం ఉన్న జాగని వాడుకోవాలనుకుంటాడు, కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటాడు. కానీ ఎదుటివాని ఇంట్లో మాత్రం ఖాళీ జాగ ఉండాలి అని ఆలోచిస్తాడు. ఎందుకంటే స్వార్థం. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి చెప్పే ప్రతి మాట వీటికి వర్తిస్తుంది. ఆయన చెప్పిన 30,000 మెగావాట్ల విద్యుత్తు కష్టసాధ్యము, మూసీ నది సుందరీకరణ కష్టసాధ్యము, హైదరాబాద్ అభివృద్ధి సీఎం రేవంత్ రెడ్డి వల్ల అవ్వడం అనేది కష్టసాధ్యము ఈ 5 సంవత్సరాలలో. ఒక విధంగా సీఎం రేవంత్ రెడ్డి తీసుకునే నిర్ణయాలను లోతుగా పరిశీలించినట్లయితే రాజకీయ కార్యకర్తలను సమన్వయం చేస్తూ రాజకీయ సమీకరణాలను క్రోడీకరిస్తున్నా అని చెప్తున్నాడు. రాజకీయ నాయకులలో స్వార్థం కార్యకర్త లెవెల్ నుంచి లీడర్ వరకు ఏ కార్యక్రమాలు అంటే ఏ పనులు చేసి, ఏ బిజినెస్లు, ఏ వ్యాపారాలు చేసి ఓటర్ల మీద పెట్టుబడులు పెడుతున్నారు. కేవలం స్వార్థము, లంచాలు, దోపిడీలు, అక్రమాలకు పాల్పడుతూనే కదా ప్రజలపైన పెట్టుబడులు పెట్టేది. అప్పులు తెచ్చి వడ్డీలు కడుతూ సమాజం మీద దోసుకోవడానికి వేసే అనేక ఎత్తుగడలే కదా. ఈ ఎత్తుగడలు ఉన్న రాజకీయ నాయకులను సమన్వయం చేయడం సీఎం రేవంత్ రెడ్డి వల్ల అవుతుందా అంటే కాదు. ఒకవైపు అన్యాయాలు, అక్రమాలను అరికట్టడం సాధ్యం కాదు. రాజకీయ నాయకులు వాళ్ళు పెట్టిన పెట్టుబడికి 10 రెట్లు సంపాదించుకోవాలి కేవలం 5 సంవత్సరాల కాలంలోనే అని రాజకీయంలో అడుగు పెడుతున్నారు. స్వార్థంతో డబ్బు సంపాదనే, ఆర్థిక వనరుల ఏర్పాటే ప్రధాన లక్ష్యంగా రాజకీయం చేస్తున్న రాజకీయ నాయకులు, కోకొల్లలు, వ్యాపారస్తులు రాజకీయం చేయడం ఎప్పుడైతే ప్రారంభమయ్యిందో భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగా నడుస్తుంది. హైదరాబాద్ మహానగరంని డెవలప్ చేయాలంటే స్వార్థ రాజకీయ నాయకుల చేతుల్లో ఎంత అక్రమ ల్యాండ్ ఉంది, ఆ అక్రమ ల్యాండ్ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఏలు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టయితే వాళ్ళు కూటములుగా ఏర్పడి రాజకీయ విచ్ఛిన్నం జరుగుతుంది. రాజకీయ విచ్ఛిన్నం జరిగినప్పుడు సమన్వయం ఎక్కడ సాధ్యమవుతుంది? ఒకవేళ నిజంగానే రేవంత్ రెడ్డి రాజకీయ సమన్వయం చేయాలంటే ఈ నాయకులందరినీ వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా అక్రమాస్తులను కాపాడుకునే విధంగా వాళ్ళకు అవకాశాలు కల్పిస్తూ తను కొత్త రాజకీయ వ్యవస్థను సృష్టించాలి. అది సాధ్యమవుతుందా అంటే కాదు. అందుకే ఏవైతే రాజకీయ నాయకులను ఫస్ట్ మొట్టమొదట రాజకీయ నాయకులను వాళ్ళ స్వార్థ ఆలోచనల నుండి బయటికి తీసుకొచ్చి ప్రజలకు ఏవైతే ఉచితాలు కేటాయిస్తున్నారో అవి ప్రజలకు ఇవ్వడం కుదరదు, ఇవ్వలేము. మనకు మౌలిక వసతులు మంచిగా ఉండాలన్నా, విద్య వైద్యము అందుబాటులో ఉండాలన్నా, నిత్యావసర ధరలు పెరగొద్దన్నా, ప్రజలు ఉచితాల మీద ఆధారపడొద్దు అని ప్రజలను చైతన్యవంతులను చేస్తే, ప్రజల పట్ల బాధ్యతాయుతంగా వివరించి ప్రతి మనిషికి అర్థమయ్యే విధంగా చెప్తే అభివృద్ధి సాధ్యమవుతుంది.
లేదా ప్రజలలోనే స్వతహాగా చైతన్యం వస్తే అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేగాని రాజకీయ నాయకులు చెప్పే మాటల వల్ల హైదరాబాద్ మహానగరము విశ్వనగరంగా మారదు, మారలేదు, మారనీయరు. అడుగడుగున ఆటంకాలు. గల్లీకి ఒక లీడర్ ఉంటాడు, గల్లీకి ఒక కార్యకర్త ఉంటాడు, పార్టీ పార్టీకి ఒక కార్యకర్త ఉంటాడు. ప్రతి కార్యకర్త కష్టం చేయకుండానే ట్యాక్సులు, ప్రజలు కట్టిన ట్యాక్స్ పేయర్స్ కట్టినటువంటి ట్యాక్సుల నుండే బతకాలి అనే నిర్ణయం తీసుకుంటాడు. తను కష్టపడడానికి ఇష్టపడడు, తన ఖద్దరు అంగి నలగడానికి ఇష్టపడడు, సమాజంలో గౌరవం కావాలనుకుంటాడు, పని చేయొద్దు అనుకుంటాడు. పని చేసేవాడికి గౌరవం లభించేలా రాజకీయ వ్యవస్థను మార్పు చేస్తే హైదరాబాద్ మహానగరం విశ్వనగరం అవుతుంది. సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో డెవలప్ చేయొచ్చు. కానీ రాజకీయ ప్రక్షాళనము, ప్రజా చైతన్యము ఒకేసారి చేయగలిగే సమర్థుడు సీఎం రేవంత్ రెడ్డి అనే విషయం మనం ప్రశ్నించుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డికి ఉన్న రాజకీయ పరిజ్ఞానము, రాజకీయ ఎత్తుగడలు, కుట్రలు, రాజకీయ కోణాన్ని పరిశీలనలోకి తీసుకుంటే ఆయన 100% రాజకీయం మాత్రమే చేయగలడు. రాష్ట్ర అభివృద్ధి సీఎం రేవంత్ రెడ్డితోనే సాధ్యం కాదు. సీఎం రేవంత్ రెడ్డి ఒకవేళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకుంటే ఇప్పుడు నేను చెప్పిన విషయాలతో పాటు ఇంకా సుమారుగా 200 విషయాలున్నాయి. ఆ 200 విషయాలలో కూడా వేగవంతమైన సరైన అధికారులను, సరైన కార్యకర్తలను, సరైన నాయకులను సమన్వయం చేయగలగాలి. అధికారులు, నాయకులు, కార్యకర్తలు సమన్వయంగా పనిచేసినప్పుడు రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుంది. రాజకీయ వ్యవస్థ పుట్టింది దేనికోసం అంటే ఆన్సర్ లేదు ఏ ఒక్క రాజకీయ నాయకుని దగ్గర. ప్రతి ఒక్కరూ రాజకీయం చేస్తున్నారు. రాజకీయం అంటే అదొక వ్యాపారము, ఒక షార్ట్ టర్మ్ ఇన్కము. ఒక 5 సంవత్సరాల్లోనే మన తరతరాలకు సరిపడా సంపాదించుకోవచ్చు అనే దురాలోచనతోని రాజకీయంలో అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరికి రాజకీయం అంటే రాష్ట్ర అభివృద్ధి రాజకీయం అంటే గ్రామాభివృద్ధి, రాజకీయం అంటే దేశాభివృద్ధి, రాజకీయం అంటే ప్రకృతిని కాపాడడం, రాజకీయం అంటే జనాన్ని చైతన్యవంతం చేయడం, జనాలకు కావలసిన మౌలిక వసతులు ఏర్పాటు చేయడం అని ప్రతి రాజకీయ నాయకునికి పాఠాలు చెప్పగలడా రేవంత్ రెడ్డి? చెప్పలేడు. ఇవన్నీ చేయకుండా ఏ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయిలో తీర్చిదిద్దుతా అని TV9లో ఇంటర్వ్యూ ఇస్తున్నాడు అనేది అర్థం కావట్లేదు. కేవలం మిడిమిడి జ్ఞానమున్న, పేరుకే పట్టాలు పొందినటువంటి విద్యావంతులు సీఎం రేవంత్ రెడ్డి మాటలను సమర్థించవచ్చు, సీఎం రేవంత్ రెడ్డికి ఒత్తాసు పలుకొచ్చు. నిజంగా రాష్ట్రం మీద ప్రేమ ఉన్నవాళ్ళు, రాష్ట్ర ప్రయోజనాల గురించి పరితపించే వాళ్లకు మాత్రం రేవంత్ రెడ్డి చెప్పే మాటలలో వాస్తవ దూరంగా ఉన్నాయని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి రేవంత్ రెడ్డి చెప్పినంత ఈజీగా జరగదని ప్రజలకు, సాధారణ ప్రజలకు, జ్ఞానవంతులకు అర్థమవుతుంది. కేవలం మిడిమిడి జ్ఞానమున్న పట్టాలు పొందే, అంటే డిగ్రీ, పిహెచ్డి ఇటువంటి పట్టాలు పొందే స్వయం వాళ్ళంతటా వాళ్ళే మేధావులుగా ప్రకటించుకునే, స్వయం ప్రకటిత మేధావులుగా ప్రకటించుకునే వారికి మాత్రమే సీఎం రేవంత్ రెడ్డి మాటలు కరెక్ట్ అనిపిస్తాయి. రాజకీయ ప్రక్షాళనము, ప్రజా చైతన్యము ఏకకాలంలో చేయగలిగితే తెలంగాణ సమాజమే కాదు, భారతదేశ అభివృద్ధి, భారతదేశ ప్రగతి సాధ్యమవుతుంది. హైదరాబాద్ మహానగరాన్ని అభివృద్ధి చేయడము ఆషామాషి కాదు అన్నది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ విషయంలో నేను మాట్లాడిన దానికంటే ఇంకా 100, 150 కోణాలలో ఆలోచించి మాట్లాడవచ్చు. కేవలం స్వార్థం కోసం, రాజకీయంగా ఎదగడం కోసం, రాజకీయ లబ్ధి కోసం చెప్పే మాటలు వినొద్దు. ప్రజలు చైతన్యం కావాలి. మీరు స్వతంత్రంగా ఎప్పుడైతే చైతన్యవంతులవుతారో అప్పుడే రాష్ట్ర అభివృద్ధి మొదలవుతుంది. ఈ విషయం సూటిగా మీకు తెలియజేయదలుచుకున్నా.